ఆటో డ్రైవర్లను ఉండని ఆటో డ్రైవర్లను ఉండని.
ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత.
కుమార్ భాయ్, కొద్దిగా ఆటో డ్రైవర్ వరకు ఉండని. ఆటో డ్రైవర్
ఆటో డ్రైవర్ ఐక్యత.
ప్రతి ఆటో రోజుకి 1500 నుండి 1000 రూపాయలు సంపాదించేదన్న. ఇప్పుడు కనీసం 500 సంపాదించడం కూడా కష్టమైపోయింది. ఆ 500 కూడా పొద్దున్న నుండి రాత్రి 10 గంటల కూలోని కన్నా మాది ఘోరం అయిపోయింది.
కేసీఆర్.
12 సంవత్సరానికి 12,000 ఇస్తానని ఆశ కూడా ఉండే, ఆ ఆశ కూడా పోయింది.
12,000 చొప్పున లక్షల ఆటో డ్రైవర్లు ఉన్నారు తెలంగాణలో.
హామీ ఇచ్చిండు.
అందరికీ కోట్ల రూపాయలు బాకీ
ఒక మాట మాట్లాడు.
అడిగో ఆగనన్న మధ్యలో పొక్కరు మీరు.
250 నుండి 250 నుండి 300.
3000 అడ్వాన్స్ తీసుకుంటారు సార్, 300 రూపీస్ సార్.
300 రూపాయలు గ్యాస్, 300 రూపాయలు కిరాయి.
కొనాలంటే ఇప్పుడు 3 లక్షలు సార్.
5 లక్షలు, 5 లక్షలు పర్మిషన్ కలుపుకుంటే 4,70,000 వస్తుంది మొత్తం ఆటో.
చాలా ఎక్కువ అయిపోయింది అన్న. చాలాన్లు కొట్టేస్తారు. ఇక్కడ పడితే అక్కడ ఒక చిన్న లైన్ దాటితే లైన్ మాకేమో మరి అది అడ్డం చూపెట్టమంటే చూపిస్తలేరు. లైన్ దాటంగానే చాలాన్లు కొడుతుంది. చాలాన్లు కట్టడానికే మాకు సగం జీతాలు పోతుంది.
ఒక్కొక్క ఆటోకు 3-3 వేలు చాలాను, 4-4 వేలు చాలాను. ఇదేనా మాది జీవితం? ఒక ఆటో డ్రైవర్కి మనైతే ఏం బాధ్యత, ఏం మా కుటుంబాలు ఏడికి పోవాలా?
మరి చాలా మంది
24,000 బాకీ డ్రైవర్కి. ఫస్ట్ అవి ఇచ్చి మళ్ళా హైదరాబాద్లో ఓట్లకు తిరగాలి ఆయన.
కొంచెం
ఫస్ట్ 24,000 ఇవ్వాలి ఆటో డ్రైవర్కు. ఆయన దమ్ము రోషం ఉంటే ఈ 24,000 చొప్పున ప్రతి డ్రైవర్కు తెలంగాణలో ఇచ్చి రేవంత్ రెడ్డి బిడ్డ ఓట్ల కోసం తిరగాల మళ్ళా. అప్పుడు నువ్వు కాంగ్రెస్ సీఎం అని ఒప్పుకుంటారు. సిగ్గు శరం లేదు మినిస్టర్లకు.
ఇంకోటి, తెలంగాణ గవర్నమెంట్ ఒక యాప్ తయారు చేసిస్తా అన్నదన్న, అది కూడా ఇప్పటివరకు ఏం లేదు. అంటే మన ఓలా ఊబర్ ఎట్లయితే నడుపుతున్నామో వాళ్ళు 100కి 20% వాళ్ళే తీసుకుంటారు. ఇది గవర్నమెంట్ చేస్తే మాకు ఇది కొంచెం లాభం ఉంటుంది.
100 రూపీస్ వస్తే
డీజిల్ ఆటోలు కూడా సిటీలో పర్మిషన్ లేదు. దానివల్ల కూడా డీజిల్ ఆటోలతో కూడా కొంచెం ప్రాబ్లం ఉంటుంది.
ఈ బండ్లన్నీ ఇక్కడ వస్తున్నాయి.
గ్యాస్.
టూ వీలర్ కూడా.